కార్తీక మాసం నవంబర్ రెండు నుంచి డిసెంబర్ ఒకటి వరకు, శుక్లపక్షం రెండు నుంచి పదిహేను వరకు, కృష్ణపక్షం పదహారు నుంచి డిసెంబర్ ఒకటి వరకు. ఈ రెండు పక్షాల తిథులు, వ్రతాలు, పండుగలు, పూజల ముహూర్తాలు తేదీల వారీగా. నమస్కారం. నవంబర్ రెండున ఆకాశదీపం పూజతో కార్తీక మాసం ప్రారంభం. మొదటి రోజు తిథి శుక్లపక్ష పాడ్యమి, బలి పాడ్యమి, గోవర్ధన పూజ పండుగలు. వీటి ప్రాతకాల పూజ ముహూర్తం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. సాయంకాల పూజ ముహూర్తం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. మూడున విదియ తిథి. ఇది యమ ద్వితీయ. భగినీహస్త భోజనం పండుగ. పూజ భోజన ముహూర్తం మధ్యాహ్నం ఒక గంట ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు చంద్రోదయం సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్య. నాలుగున తదియ, ఐదున చవితి. నాగుల చవితి, వినాయక చతుర్థి పండుగల పూజ ముహూర్తం ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒక గంట తొమ్మిది నిమిషాల వరకు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి పెద్దశేష వాహన ఉత్సవం. ఆరున పంచమి. అదృష్టంతో ముడిపడిన లాభ పంచమి. ప్రాతకాల పూజ ముహూర్తం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుంచి పది గంటల ఐదు నిమిషాల వరకు. విశాఖ కార్తె రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభం. ఏడున స్కంద షష్ఠి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. ఎనిమిదిన సప్తమి. తిరుమల పుణ్యక్షేత్రంలో జరిగే పుష్పయాగానికి అంకురార్పణ. తొమ్మిదిన అష్టమి తిథి, మాస దుర్గాష్టమి. ఉపవాసం పాటిస్తూ దుర్గాదేవిని పూజించడం మంచిది. తిరుమలలో పుష్పయాగ మహోత్సవం, కార్తవీర్య జయంతి. పదిన నవమి. ఇది అక్షయ నవమి. దీనికి మరో పేరు ఉసిరి నవమి. అక్షయ తృతీయతో సమానమైనది. ఉసిరిక చెట్టును పూజించాలి. ముహూర్తం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఈరోజు జగద్ధాత్రి పూజ కూడా.
పదకొండున దశమి. శ్రీకృష్ణ భగవాన్ కంసుని వధించిన రోజు యాజ్ఞవల్క్య జయంతి. పన్నెండున ప్రబోధిని ఏకాదశి. చాతుర్మాస్య వ్రత సమాప్తి. కార్తీక పౌర్ణమి ఉత్సవాలు ప్రారంభం. ఐదు రోజుల భీష్మ పంచక ఉపవాసం ఆరంభం. ఏకాదశి ఉపవాస విరమణ పదమూడవ తేదీ ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల మధ్య. పదమూడున ద్వాదశి తిథి మధ్యాహ్నం ఒక గంట ఒక్క నిమిషం వరకు. తదుపరి త్రయోదశి తిథి. పదమూడున క్షీరాబ్ది ద్వాదశి, మరో పేరు చిల్కు ద్వాదశి. తిరుమలలో కైశిక ద్వాదశి పూజ. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి తెప్పోత్సవం, తులసి వివాహం. త్రయోదశి తిథి ప్రదోషకాలం పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు శివ భగవానుణ్ణి పూజించాలి. పద్నాలుగున త్రయోదశి తిథి ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి. శివకేశవ భక్తులకు పవిత్రమైనది. విష్ణువు వైకుంఠ చతుర్దశి నాడు కాశీకి వెళ్ళి శివుణ్ణి పూజించాడని శివపురాణం చెబుతోంది. వైకుంఠ చతుర్దశి పూజ ముహూర్తం పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి అయితే ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉంటుంది. అనంతరం కార్తీక పౌర్ణమి తిథి. ఐదు రోజుల పౌర్ణమి వ్రతం, భీష్మ పంచక ఉపవాస వ్రతం ముగుస్తాయి. పౌర్ణమి నాడు జ్వాలా తోరణం, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ, ఉమామహేశ్వర వ్రతం. చంద్రోదయం సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాలకు. కార్తీక పౌర్ణమి రోజున దేవ్ దీపావళి. శివ భగవానుడు త్రిపురాసునిపై సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే ఉత్సవం. దేవ్ దీపావళికి మరో పేరు త్రిపురారి పూర్ణిమ. సాయంకాలం వేళ మట్టి దీపాలు వెలిగించాలి. ప్రదోషకాల పూజ ముహూర్తం పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు.
కార్తీక మాసం రెండవ పక్షం పదహారవ తేదీ నుంచి తిథి బహుళ పాడ్యమి. ఈరోజు వృశ్చిక సంక్రాంతి. సూర్యుడు వృశ్చిక రాశిలోకి మారతాడు. పుణ్యకాలం పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. వృశ్చిక సంక్రాంతి ముహూర్తం ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషాలకు. పదిహేడున విదియ తిథి. శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం తిరుమలలో కార్తీక వనభోజనం. పద్దెనిమిదిన తదియ సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి చవితి, సంకటహర చతుర్థి పూజ. చంద్రోదయం రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు. ఆ తర్వాత శ్రీ వినాయక స్వామిని పూజించాలి. పంతొమ్మిదిన చవితి తిథి రాత్రి ఒక గంట యాభై ఆరు నిమిషాల నుంచి అనురాధ కార్తె. రాబోయే పదిహేను రోజుల్లో కురిసే వానల వల్ల మానసిక రోగాలు పోతాయని సామెత. ఇరవైవ తేదీన పంచమి, ఇరవై ఒకటిన షష్ఠి, ఇరవై రెండవ తేదీన సప్తమి తిథి సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు. అష్టమి తిథి ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. మాస కాలాష్టమి పూజ ఇరవై రెండవ తేదీ సాయంత్రం pradosh కాలంలో చేయాలి. శత్రువుల వేధింపు భయం పోవడానికి శివాలయంలోని కాలభైరవ స్వామిని పూజించాలి. మాస కృష్ణాష్టమి ఇరవై రెండవ తేదీన శ్రీకృష్ణ జననం అర్ధరాత్రి వేళ జరిగింది కనుక భగవానుని పూజ ఇరవై రెండు అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఇరవై మూడున అష్టమి, ఇరవై నాలుగున నవమి, ఇరవై ఐదున దశమి, ఇరవై ఆరవ తేదీన ఉత్థాన ఏకాదశి తిథి. విష్ణు భక్తులు ఇరవై ఆరున ఆచరించే ఉపవాసాన్ని ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒక గంట పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్య విరమించాలి. ఇరవై ఏడున ద్వాదశి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు త్రయోదశి తిథి. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కార్తీక మాస bahula paksha త్రయోదశి ప్రదోషకాల పూజ ఇరవై ఎనిమిదవ తేదీన సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల మధ్య శివ భగవానుణ్ణి పూజించాలి.
ముప్పైన చతుర్దశి తిథి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ముప్పైవ తేదీ ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. లింగోద్భవ కాలం చతుర్దశి అర్ధరాత్రి. మాస శివరాత్రి శివలింగ పూజ ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. చంద్రుడు కనిపించని చీకటి రోజున amavasya తిథి డిసెంబర్ ఒకటవ తేదీన. ఇది కార్తీక మాసం చివరి రోజు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.